ఆయుష్ యోగా సేవా సమితి నిర్వాహకులు ఖండే ఆనంద్ గురూజీ, కౌన్సిలర్ ఖండే శ్యామ్ సుందర్లాల్ సహకారంతో ఉదయానంద హాస్పిటల్ కంటి వైద్య నిపుణులు డాక్టర్ పోగుల సౌమ్యారెడ్డి గారిచే పదమూడవ తేదీ సిరివెళ్ల గ్రామం నందు ఉచిత కంటి వైద్య శిబిరం ఏర్పాటు చేసి సుమారు అరవై మందిని శుక్లం ఉన్నట్లుగా గుర్తించడం జరిగింది. వీరిలో బుధవారం నాడు పదమూడు మందికి మరియు గురువారం పన్నెండు మందికి ఆపరేషన్ చేసి డిశ్చార్జ్ చేయడం జరిగింది. మిగిలిన ముప్పై ఐదు మంది కూడా దఫాలుగా శనివారం నాడు ఆపరేషన్ చేసి డిశ్చార్జ్ చేయడం జరుగుతుంది. ఈ సందర్భంగా ఖండే ఆనంద్ గురూజీ మాట్లాడుతూ సిరివెల్లలో ఏర్పాటు చేసిన మెడికల్ క్యాంపుకు పని ఒత్తిడి వలన రాలేని వారు డైరెక్ట్గా ఉదయానంద హాస్పిటల్కి వచ్చి ఉచితంగా కంటి ఆపరేషన్ చేయించుకునే విధంగా డాక్టర్లను మాట్లాడడం జరిగిందని తెలియజేశారు. అలాగే ఆళ్లగడ్డ తాలూకా మరియు నంద్యాల జిల్లాలో అన్ని తాలూకాలో, మండల కేంద్రాలలో, పల్లెటూర్లలో కూడా ఉదయానంద హాస్పిటల్ వారి సహకారంతో ఉచితంగా మెడికల్ క్యాంపు ఏర్పాటు చేసి వారికి ఆరోగ్య సమస్యలు తెలుసుకుని ఉచితంగా కంటి ఆపరేషన్ చేయడమే కాకుండా ఇతరత్ర ఆరోగ్య సమస్యలు ఏమున్నా గానీ మా వంతు సహకారం అందిస్తామని కండే శ్యామ్ సుందర్ లాల్ ఆనంద్ గురూజీ తెలియజేశారు.
గురూజీ అని నా పేరు చెప్పిన, లేకుంటే డాక్టర్ సౌమ్యారెడ్డి గారితో డైరెక్ట్గా కలిసినా కానీ వారికి కూడా ఉచితంగా ఇక్కడ ఏర్పాటు చేయించడం, ఆపరేషన్ చేయించడం జరుగుతుంది. గతంలో కూడా ఆరు నెలల క్రితము సిరివెల్ల మండలంలో మరియు దొర్నిపాడు మండలంలో కూడా సౌమ్యారెడ్డి గారి చే శిబిరం ఏర్పాటు చేసి వంద మందికి పైగా ఆపరేషన్ చేయించాము. ఇప్పటికీ ఈ పద్దెనిమిది సంవత్సరాల కాలంలో ఆయుష్ యోగా సేవా సమితి మరియు మా సోదరుడు కండే శ్యామ్ సుందర్లాలు నేను కలిసి సిరివెల్లలో పదమూడు వందల రెండు మందికి ఉచితంగా శుక్లం ఆపరేషన్ చేయించాము. దీనికి ఆయుష్ యోగా సేవా సమితితో పాటు సిరివెల్ల గ్రామంలో పూర్వ విద్యార్థుల సహకారంలో బాగా అందించారు. ఈ క్యాంపుకు నేను కొన్ని పని ఒత్తిడి వల్ల లేకపోతే కూడా సిరివెల్ల గ్రామంలో ఉన్న రిపోర్టర్ గంతి సుబ్బయ్య, అలాగే సన్నా సెల్ పాయింట్ అధినేత మనోహరు, ఆ నుంచి వెంకటేశ్వర్లు, ఉల్లి సురేంద్ర, ఉల్లి నాగేష్ వీళ్ళందరూ కూడా సహకారం అందించడంతో ఈ కార్యక్రమం విజయవంతమైంది.